మనకున్న చేతులు మనం ఉపయోగించుకోక, మనకున్న కాళ్ళు మనం ఉపయోగించుకోక ఎందుకు ఈ బతుకు? రెండు కాళ్ళు ఉన్నాయంటే అన్ని కొండలు ఎక్కాల్సిందే, రెండు చేతులు అంటే అన్ని పనులు చేయాల్సిందే. నోరు ఉంది అంటే మాటలు చెప్తూనే ఉండాలి, మన అనుభవం చెప్తూనే ఉండాలి, మనం జీవితాంతం చెప్పాలి. భీష్ముడు అంపశయ్య మీద ఉన్నాడు, ఆఖరి శ్వాసతో ఉన్నాడు. అప్పటికే పది పది రోజులు యుద్ధం చేసి అన్ని చచ్చిపోయి ఆ అంపశయ్య మీద బాణాల మీద పడుకున్నాడు. ఆ స్థితిలో కృష్ణుడు ఏం చేశాడు, ధర్మరాజుని పోయి అందుకని నేర్చుకోవయ్యా అని చెప్పాడు. ఆయన దగ్గర బోల్డ్ జ్ఞానం ఉంది అని చెప్తాడు, నోరు ఇప్పుతాడు ఆయన, నువ్వు అడిగితే నోరు ఇప్పుతాడు. ఈ స్థితిలో నేనే అడగడం ఏంటన్నాడు ధర్మరాజు. ఇప్పుడు కాకపోతే ఆయన పోతాడన్నాడు, ఆయన పైకి పోతున్నాడు ఆయన, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అడుగుతావు నువ్వు, పోయి అడుగంటే అప్పుడు చెప్పాడు. అప్పుడు వచ్చింది, భీష్ముడు తను చనిపోయే దశలో కూడా నోరు ఇప్పాడు, విస్తారంగా నోరిప్పి చెప్పాడు ధర్మరాజుకి. అది నోరంటే. మరి మన నోరు ఉన్న నోటిని మనం ఉపయోగించుకోవడానికి మనకేం పోయే కాలం? ఉన్న కాళ్ళతో కొండలెక్కడానికి మనకేం కర్మ? ఇంట్లో పడుకోవడానికి, ఉన్న చేతులతో పనిచేయడం కోసం ఇల్లు ఊడ్చడానికి, ఆకులు ఎత్తడానికి, వడ్డించడానికి మనకేం పోయేకాలం? ఎందుకు ఉపయోగించుకో మన చేతులు? ఉన్న చెవులను ఎందుకు ఉపయోగించాం? ఉన్న శరీరాన్ని ఉపయోగించుకున్న వాడే పిరమిడ్ మాస్టరు. ఉన్నదాన్ని మనం ఉపయోగించుకోవాలి, లేని దానికోసం ఆలోచించి ఆలోచించాం, ఉన్నదాన్ని ఉపయోగించుకుంటాం.